Hi viewers, welcome to RK properties అండి. మనకి ఈరోజు ఒక 10 గుంటలు సేల్కి వచ్చింది. ఇది మనకి 40 ఫీట్ల రోడ్ అండి. ఇది మనకు హైదరాబాద్ టు వరంగల్ నేషనల్ హైవే నుంచి 1 km లోపే వస్తుంది. మనకి ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుందండి. ఇదంతా సైట్. మనకు 73 ఫీట్ల రోడ్ ఫేస్ వచ్చింది. ఇది మనకి ఎంట్రన్స్లో ఒక గేట్ కూడా ఉంది. సో మనకి ఈశాన్యం కూడా ఒక ఫీట్ పెరిగే ఉంటుంది. మంచి ఈస్ట్ ఫేస్తో ఉంది సైట్ ఇది. మనకి రైతు దగ్గర నుంచి సేల్కుందండి. మనకి యాదగిరిగుట్ట నుంచి 7 కిలోమీటర్ వస్తుంది. మనకి చుట్టూ కడీలు జాలి ఫెన్సింగ్తో అయితే ఉందండి. సో మనకి హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో విలేజ్ కూడా ఉంటుంది. మనకి ఇది గెస్ట్ హౌస్ పర్పస్ కానీ ఏదైనా తోట కానీ పనిచేస్తుందండి. బాగుంది సైటు, మంచి బాక్స్ టైప్లో ఉంటుంది. వెనకాల 72 ఫీట్లు వస్తుంది. మనకి ఈశాన్యం పెంచుకున్నారు. సాయిల్ కూడా మంచి రెడ్ సాయిల్లో ఉంటుంది.